ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర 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 మహాదేవ.
దేవ శంభో శంకర.
ఓం హర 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 మహాదేవ. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ కార్తీక మాసంలో పురస్కరించుకొని గత ఈ సంవత్సరంతో ఇది 4వ సంవత్సరము. కార్తీక మాసం పాడ్యమిన ప్రారంభించి దాతల సహకారంతో ఇది 4వ సంవత్సరంగా ఆకాశ దీపాన్ని రోజు పూజారి వారు ఇక వచ్చిన భక్తులు అందరితో సహకారంతో సాయంత్రం 5:30 గంటలకు దీపం వెలిగించి మరి మరునాడు ఉదయం మళ్ళీ సాయంత్రం 5:30 గంటలకు ఒక రోజుకు ఒక పారి అఖండ దీపం, ఆకాశ దీపం బ్రహ్మాండంగా లోకమంతా బాగుండాలి అని లోక సంరక్షణార్థము ఈ కార్యక్రమము భక్తులందరి సహకారంతో దిగ్విజయంగా సాగుతున్నది. ఇది 4వ సంవత్సరము. వచ్చే సంవత్సరం కూడా 5వ సంవత్సరం అందరి భక్తులు తోడయ్యి ఇంకా అభివృద్ధిగా ఇంకా భక్తిని పెంచి అందరి బాగుండాలని, ఆయుర ఆరోగ్యములతో జీవించాలని, సకల సౌభాగ్యములతో నడుచుకోవాలని, ధర్మ మార్గమున భక్తి మార్గమున ప్రజలందరూ నడుచుకొని తరించుకోవాలని ఈ కార్యక్రమము భక్తుల సహకారంతో దిగ్విజయంగా చేస్తున్నాము.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకంఠాయ నమః, భస్మోత్తలితోగ్రాయ నమః, సర్వాయ నమః, ఓం అభిషేక నమః, అగ్నిమాయ నమః, సోమాయ నమః, పంచవక్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, రుద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, హిరణ్యక్షేత్రాయ నమః, దర్శాయ నమః, అనకాయ నమః, భుజంగపురుషాయ నమః, వర్గాయ నమః, ఓం గిరిధర్మనే నమః.
ఈ ఆకాశ దీపానికి కారణం ఏమిటంటే ఆకాశాన దీపం వెలుగుతుంది కదా, ఆ వెలుతురు అంటే మనం వెలుతురు వెలితిచ్చినప్పుడే కాదు, ప్రజలలో కూడా ప్రతి ఒక్కరికి లోపల జ్ఞానం అనే యొక్క దీపాన్ని వెలిగించాలా అనే ఒక ఉద్దేశంతో ఈ ఆకాశ దీపం అంటే ఎత్తుగా ఎంత ఎదిగి మనం ఎత్తు మీద దీపం వెలిగిస్తున్నామో ప్రజల గుండెల్లో కూడా జ్ఞానమనే జ్యోతిని వెలిగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆకాశ దీపం ప్రారంభిస్తూ అందరి హృదయాల్లో భగవన్నామాన్ని సంకీర్తన చేస్తూ భగవంతుని మార్గాలకు నడిపిస్తూ వాళ్ళ యొక్క భక్తి అనే జ్ఞాన జ్యోతిని వెలిగిస్తూ ఈ కార్యక్రమం చేపట్టి దిగ్విజయంగా సాగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం దశాంగం గర్భలోపేతం సుగంధం చ సుమనోహరం ఇదం గృహాణ దేవేశమం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున కొద్దిగా జరగన. ఓం దశాంగం గర్భలోపేతం సుగంధం చ సుమనోహరం ఇదం గృహాణ దేవేశమం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. ధూపం వ్యాఘ్రాపయామి, ధూపం వ్యాఘ్రాపయామి. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. ఓం నీలపతయ నమః, నీలకంఠికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వంగికాయ నమః. దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, అపానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అఘోరభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వేశ్వరేభ్యో నమస్తే సర్వేభ్యో శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. ఓం అఘోరభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వేశ్వరేభ్యో నమస్తే సర్వేభ్యో శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. ఓం భవే భవే రక్ష.
కొరకు ఆర్మీ వచ్చింది బాగా.
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం రంగాపురం గ్రామ శివార్లలోని శ్రీ భ్రమరాంబిక సమేత ముచ్చర్ల మల్లికార్జున క్షేత్రము కార్తీక మాసం మొదలుకొని 4 వారం ఆకాశదీపం వెలిగించుటకు భక్తులు విరివిగా పాల్గొని ఆకాశదీపం దిగ్విజయంగా ముగిసినది. ఈరోజు ఆకాశదీపము ముగియడంతో ఈరోజు క్రిందికి దింపి ఆకాశదీపం నైవేద్యం పెట్టి ఈరోజు ఆకాశదీపంని సమాప్తం చేస్తున్నాము. శ్రీ భ్రమరాంబిక సమేత ముచ్చర్ల మల్లికార్జున స్వామి క్షేత్రము. ఇక్కడ కార్తీక మాసం నందు భక్తులు విరివిగా పాల్గొని వారి కోరికలు, వారి మనసులో ఉన్న కోరికలు అన్నీ తీర్చుకున్నటకు వచ్చి విరివిగా భక్తులు పాల్గొని పూజలు మరియు అభిషేకములు మరియు కుంకుమార్చనలు చేయించుకొని విరివిగా పాల్గొన్నారు. కావున మిగతా భక్తులు కూడా మళ్ళీ సంవత్సరం కానీ మిగతా రోజుల్లో కానీ ఇక్కడ భ్రమరాంబిక సమేత ముచ్చర్ల మల్లికార్జున స్వామి రెండవ శ్రీశైలంగా వెలుగొందుతున్నది. కావున విరివిగా పాల్గొని తమ కోరికలు, తమకు ఏదన్నా ఉన్న సమస్యలను నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జై ఓం నమ శివాయ. ఈ యొక్క ఆకాశ దీపం ఏ ఉద్దేశంతో జరుగుతుందంటే, గత 4 సంవత్సరాల నుంచి భక్తుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం సాగిస్తూ భక్తులందరూ ఆయుర ఆరోగ్యములతో, సిరి సంపదలతో, పాడి పంటలతో సవ్యముగా జీవనము గడుపుకోవాలని కోరికలతో ఈ యొక్క ఆకాశ దీపం ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ముక్కోటి దేవతలు ముచ్చట్లాడినటువంటి చాణక్య చంద్రగుప్తులు కట్టినటువంటి యొక్క ఈ దేవస్థానం చాలా పవిత్రమైనది. మనోవాంఛలను తీరడానికి ఇక్కడ స్వామి అనుగ్రహం బ్రహ్మాండంగా అనుగ్రహిస్తుంది. వచ్చే సంవత్సరం కూడా ఇలా భక్తులు తోడయ్యి అందరూ ఒక మనోభిష్టాల్ని నెరవేర్చుకొని స్వామి కృపకు పాత్రులవుదురని భక్తులందరినీ ఆహ్వానిస్తూ ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం సాగుతున్నది. వచ్చే సంవత్సరం కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు ఆకాశ దీపాన్ని దించి ప్రార్థనతో ముగిస్తున్నాము. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.